హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను జగన్నాథ స్వామిని దర్శించుకోవడానికి అయితే వచ్చేసాను. అందరూ చెప్పండి జై జగన్నాథ స్వామికి జై. ఇక్కడ మీరైతే దర్శించుకోవచ్చండి. ఇక్కడ 3 రథాలు కూడాను బయట అయితే పెట్టారు. ఎవ్రీ ఇయర్ కూడాను ఇలాగ రథాన్ని ఫస్ట్ డే అయితే ఊరేగిస్తారండి. ఊరేగించి అయితే ఇక్కడ టెంపుల్ బయట అయితే పెడతారు. ఇక్కడే అందరూ కూడాను వచ్చిన వాళ్ళందరూ కూడాను ఇక్కడే దర్శించుకుంటారు. ఈ టెంపుల్ అనేది ఖరగ్పూర్లో ఉందండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారైతే అని అనుకుంటున్నాను. సపోర్ట్ చేస్తారనేసి అయితే భావిస్తున్నాను. ఇక్కడైతే మీరు జగన్నాథ స్వామిని అయితే దర్శించుకోవచ్చండి. చాలా క్రౌడ్గా ఉంది ఇక్కడ. ఈ టెంపుల్ అనేది ఖడగ్పూర్లోనే ఉందండి. ఓల్డ్ సెటిల్మెంట్కి న్యూ సెటిల్మెంట్కి అయితే మధ్యలో అయితే ఉన్నది. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. వచ్చేటప్పుడు వస్తే కనుక మార్నింగ్ టైంలో వస్తే చాలా బాగా కనిపిస్తుంది. ఇక నేనైతే ఇంకా టెంపుల్కి అయితే వచ్చాను కదా, సో నెయ్యి దీపాలు అయితే వెలిగించేస్తున్నాను. ఇంక నేను ఇది లాస్ట్ డే అంది, చాలా క్రౌడ్గా అయితే ఉంది. ఉల్టా రథ ఆల్రెడీ అయిపోయింది, కానీ ఇంకా క్రౌడ్ ఉండడం వల్ల భక్తులు కూడా వస్తున్నారు కదా, సో అందుకే అయితే ఇంకా 4 రోజులు అయితే పొడిగించారు. ఇక్కడ దేవుణ్ణి అయితే పెడుతున్నారండి. సో అందుకే నేను ఇంకైతే నాకైతే వీలైతే కుదరలేదు ఇంకా జగన్నాథ స్వామిని దర్శించుకోవడానికి. ఈ రథమేళాలు అయితే ఈ 9 డేస్ అయితే వెళ్ళలేకపోయానండి. సో లాస్ట్ డే కదా అని చెప్పేసి అయితే వచ్చేసాను. ఇంకా నేను ఊరు వెళ్ళడం వల్ల మధ్యలో అయితే వెళ్ళలేకపోయాను. సో అందుకే వచ్చాను కదా, అందుకే నెయ్యి దీపాలు అయితే వెలిగించేస్తున్నాను. స్వామివారిని అయితే మనసారా దర్శించుకున్నానండి. మీరు కూడా దర్శించుకోండి. మీలో ఎంతమంది రథమేళాకు వెళ్ళారో అలాగే స్వామివారిని దర్శించుకున్నారో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అసలు జగన్నాథ స్వామి టెంపుల్కి నేను ఎప్పుడూ కూడాను ఇంకెక్కడ అయితే చూడలేదు. ఖడగ్పూర్లో ఉందండి ఈ టెంపుల్. ఇంకా అలాగే నేను పూరి అయితే దర్శించుకున్నాను, జగన్నాథ స్వామి వారిని అయితే దర్శించుకున్నాను. సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడైతే టెంపుల్ అయితే కట్టారు. నా చిన్నప్పటి నుంచి అయితే ఉంది. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్. అండ్ ఇక్కడ ఖడగ్పూర్లో కూడా ఫెస్టివల్స్ అనేవి చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ ఈ రథమేళ కూడాను చాలా బాగా అవుతుందండి. మేళా కూడాను చాలా పెద్దదిగా పెడతారు. ఇంక ఈరోజు అయితే క్రౌడ్ అనేది చాలా బాగుంది. ఇది ఫ్రంట్ గేట్ అన్నమాట, స్వామివారి ఫ్రంట్ గేట్ అన్నమాట. సో ఇక్కడ బయట అయితే రథాలను అయితే పెట్టారు. అందులో కూడా స్వామివారిని బయటకైతే తీసుకొచ్చేస్తారండి. 15 డేస్ ముందు అయితే స్వామివారిని బయట తీసుకొచ్చేసి ఇలా రథాల్లో అయితే పూజిస్తారు. ఇంకా లాస్ట్ డే అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ మూర్తిని లోపలైతే పెట్టేస్తారండి. మీరు దగ్గర నుంచి అయితే దర్శించుకోవచ్చు. చూడండి, చాలా బాగా అలంకరించారు కదా.
సో ఇక్కడ మేళా కూడా పెట్టారు. ఇంకా లాస్ట్ డే కదా, ఇంక ఇక్కడైతే ఇంక లోపలికైతే దర్శించుకుందామనేసి అయితే లోపలికి కూడా వెళ్ళాను. ఇంకా విజయనగరం వెళ్ళడం వల్ల మధ్యలో అయితే రాలేకపోయానండి. ఇంక ఇక్కడ క్లాసికల్ డ్యాన్సెస్ అన్నీ కూడా అవుతున్నాయి, ఆల్రెడీ ఇక్కడ అవుతున్నాయండి. ఇది ఫ్రంట్ గేట్ అనమాట. ఇక్కడ కూడాను దేవతామూర్తులను అయితే పెట్టారు. మొత్తం కర్రతో చేశారండి ఈ ఫ్రంట్ గేట్ అనమాట. ఇక్కడ కూడాను జగన్నాథ స్వామి వారి విగ్రహాలు అయితే చిన్న చిన్నవి అయితే పెట్టారు. మొత్తం చాలా అందంగా అయితే డెకరేట్ చేశారండి. ఇక్కడ డెకరేషన్స్ అనేవి చాలా బాగుంటాయి. ఇంకా చిన్నపిల్లలు అందరూ కూడా నన్ను డ్రెస్సులు వేసుకుని అయితే వచ్చారు. ఇంక ఇక్కడ అయితే డాన్స్ పెర్ఫార్మెన్స్ కూడా అవుతుంది. సో టెంపుల్ అయితే లోపలైతే ఇలా ఉంటుందండి, పొడుగ్గా ఉంటుంది ఈ టెంపుల్ అండ్ చాలా బాగుంటుందండి. వచ్చేటప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువగా బెంగాలీస్ అయితే ఇక్కడికైతే వస్తూ ఉంటారు. మొత్తం డెకరేషన్ చేస్తారు కదా, అంతగా అయితే కనిపించట్లేదు. నార్మల్ టైంలో కూడా ఒకసారి అయితే నేను చూపిస్తాను. ఇక్కడ ఒక డాన్స్ జరుగుతుంది చూసారు కదా, అమ్మాయి డాన్స్ పెర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది కదా. ఇంకా అక్కడి నుంచి అయితే పిల్లల కోసం అయితే తీసుకొచ్చాం కదా, రథమేళ చూస్తామన్నారు. సో వాళ్ళ కోసం అయితే బయటకైతే వచ్చేసామండి. ఇదంతా కూడాను పెద్ద మేళా అయితే పెట్టారు, ఎగ్జిబిషన్ అంటారు కదా, సో అలాంటిదేనండి. ఇక్కడ మేళా అంటారు ఎక్కువగాను అందరు కూడాను. ఈ మేళాలో అయితే వచ్చేసాము. చిన్న జాయింట్ వీల్ అయితే, ఇంకా పెద్ద జాయింట్ వీల్ అయితే మా పిల్లలు అయితే ఎక్కుదామని అన్నారు, కానీ ఇంకా పెద్దది కదా, వాళ్ళు ఇంకా చిన్నోళ్ళు అని చెప్పేసి ఇంకా చిన్న జాయింట్ వీల్ అయితే ఎక్కించేసాము. చాలా కాస్ట్ అయిపోయాయండి ఇప్పుడు ఈ జాయింట్ వీల్ కాస్ట్ కూడా చాలా పెరిగిపోయాయి. చిన్నప్పుడు అయితే చాలా తక్కువ ప్రైస్లో ఉండేవి, నేను కూడా తిరిగేదాన్ని. ఇప్పుడు అంతగా ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు, ఫస్ట్ ప్రిఫరెన్స్ పిల్లలకి కదా. సో పిల్లలైతే అన్నీ కూడాను తిరిగేశారు, వాళ్ళకి జాయింట్ వీల్ అన్నీ కూడా ఎక్కించేసాము. ఇంకా డిస్కో గటాను అన్ని పెద్ద జాయింట్ వీళ్ళు అన్నీ కూడాను చాలా బాగా పెట్టారండి. ఇక్కడ బయట చాలా వరకు షాపులు అయితే పెట్టారు. మొత్తం కూడాను చాలా పెద్ద ఏరియా అనమాట. ఇది ఒక గ్రౌండ్, ఈ గ్రౌండ్లో అయితే పెట్టారు. ఇక్కడ డ్రాగన్, అలాగే స్నేక్ గర్ల్ అన్సన్స్ అయితే పెట్టారు. ఈ పక్కన ఒక జైంట్ వీల్ ఉంటుంది కదా, అది చూడండి అసలు. సో ఆ జైంట్ వీల్ ఒక్కసారి ఎక్కానండి, చాలా భయం వేసింది నాకు. సో అప్పటి నుంచి ఒకసారి కూడా ఎక్కలేదు. చాలా బాగుంటుంది, చాలా థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది, కానీ చాలా భయం అయితే వేస్తుంది. ఇంకా పిల్లలతో కూడా సరదాగా అంతా కూడా తిరిగేసాము. మీరు ఇలా ఎప్పుడైనా ఇలాగా వెళ్ళారా రత్నాలకి తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మీలో ఎంతమంది జగన్నాథ స్వామిని దర్శించుకున్నారో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ చిన్న టాయ్ ట్రైన్స్ పిల్లల కోసం చాలానే ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే తిరిగేసామండి, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా నైట్ టైం కదా, ఇంకెంత తిరిగినా కూడా సరిపోదు. సో ఇక్కడైతే మేమైతే ఇంకా అయితే బయలుదేరిపోతున్నామండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నా అసలు మర్చిపోద్దు. Thank you.